కానీ నువ్వు ఇందాక చిరంజీవి గారి గురించి నువ్వే చెప్పావు అవును స్వయం కృషి ఒక రుద్రవీణ ఒక దగ్గర దొక్కుడు తిలక్ సుందరి ఒక ఆపద్ బంధువుడు ఆఫ్ అంటే సార్ అప్పుడు జనరేషన్ అప్పుడు ఏమైందంటే సార్ థియేటర్ హండ్రెడ్ పర్సెంట్ వచ్చేవాళ్ళు అప్పుడు వేరే సోర్స్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ లేదు సార్ ఆడియన్స్ ఇప్పుడు మన ఫోన్ లో చాలా ఎంటర్టైన్మెంట్ సోర్స్ ఉన్నాయి సర్ వాళ్ళు చేసిన టైం అప్పుడు ఏంటంటే చక్కగా సర్వాళ్ళు నలుగురు స్టార్స్ ఉండేవాళ్ళు చక్కగా మూడు నెలలకు ఒక సినిమా వచ్చేది ఒక్కొక్క స్టార్ నుంచి హ్యాపీ ఆడియన్స్ థియేటర్కి వెళ్ళి ఒక హండ్రెడ్ డేస్ రన్ చూసేవాళ్ళం ఇది నేను ఇండస్ట్రీ ఉన్నప్పుడు కూడా నేను బాలకృష్ణ గారితో సినిమాలు చేస్తున్నాను మా ఫాదర్ ప్రొడక్షన్ లో చేస్తున్నప్పుడు కూడా ఆది చెన్నకేశ్వర రెడ్డి లక్ష్మీవర్ ఇవన్నీ చేస్తున్నప్పుడు కూడా కాంచిన వరకు కూడా ఆడియన్స్ సినిమా బాగుందంటే తొండ తొండపు ఒక ఫెస్టివల్ లాగా వెళ్ళిపోయేవాళ్ళు సార్ ఇప్పుడు వెళ్ళి చాలా మూడు రోజులు పరిమితం అయిపోయింది వాళ్ళకి మనం ఏదో ఒక డిఫరెంట్ సినిమా ఇది ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఇవ్వబోతున్నాం మన సినిమా ద్వారా ఒక పోస్టర్ ద్వారా ట్రైలర్ ద్వారా కంపల్సరీ రిఫ్లెక్ట్ అయ్యే రోజుల్లో ఉన్నాం ఇప్పుడు కొన్ని సినిమాలు ఏంటంటే కొంచెం ఇది ఓటీలు చూసేద్దాం రా అంటాడు అవును వెయిట్ చేస్తారు ఓటీటీ ఇండస్ట్రీ వాళ్ళు ఓటీటీ కూడా వెంటనే వదిలేస్తున్నారు ఓటీటీ ఈ మాట ఈ మాటలో నేను ఒప్పుకోను ఎందుకంటే నువ్వు ఇందాక వరకు చెప్పిందా సమంజసంగా ఉంది కానీ మీ నాన్నగారు పెద్ద ప్రొడ్యూసర్ అవును సార్ ఇప్పుడు ఇండస్ట్రీ ఎవరి పదేళ్ళు మారిపోతుంది సార్ ఎవరి ఐదేళ్ళకి మారిపోతుంది పదివేల వరకు మర్చిపోండి ఎవ్రీ ఫైవ్ ఇయర్స్ కి ఇండస్ట్రీ ఎంత డ్రాస్టిక్ చేంజ్ అయిపోతా మీరు చూస్తున్నారు కదా కోవిడ్ బిఫోర్ ఇండస్ట్రీ ఎలా ఉండింది కోవిడ్ తర్వాత ఇండస్ట్రీ ఎలా ఉండింది సార్ ఇండస్ట్రీ అనేది మారుతూనే ఉంటుంది సార్ మనం టైంకి తగ్గట్టుగా మనం మారిపోవాలి ఇప్పుడు అందుకంటే కిష్కపురి లాంటి సినిమా హండ్రెడ్ పర్సెంట్ థియేటర్లో చూడాల్సిన సినిమానే కొన్ని సినిమాలు థియేటర్ ఎక్స్పీరియన్స్ థియేటర్కల్ ఎక్స్పీరియన్స్ అని మాటే అందుకే వచ్చింది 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 ఎందుకు అది ఎగ్జాక్ట్లీ థియేటర్ లో చూడసిన సినిమాలు కొన్ని ఉంటాయి సెల్ ఫోన్ లో చూస్తే ఏం ఇంపాక్ట్ ఉంటుంది ఏం ఇంపాక్ట్ ఆ సౌండ్ ఆ సిస్టమ్ ఆ హారర్ విజువల్స్ ఆ థ్రిల్లింగ్ ఫ్యాక్టర్స్ ఆ సౌండ్ డిజైన్ ఇప్పుడు ఈ స్పీకర్ ఇలా అనిపించాలి ఆ స్పీకర్ అలా ఈ స్పీకర్ వెళ్ళిపోయింది మనం ముందుగా సౌండ్ డిజైన్ చేస్తాం సార్ అవును అది థియేటర్ ఎక్స్పీరియన్స్ కానీ అన్ని జనం మనం అది ఇవ్వలేము మీకు అర్థమవుతుంది సార్ మేము చెప్పింది కొన్ని జానస్మాలకు అది ఇవ్వలేము కొన్ని సినిమాలు మనం అలానే చెప్పాలి జాయిగా కొన్ని సినిమాలు సౌండ్ డిజైనింగ్ తో అద్భుతంగా చెప్పవచ్చు కొన్ని సినిమాలు విజువల్ గా చాలా కొత్త ఎక్స్పీరియన్స్ ఇవ్వచ్చు కొత్త లైటింగ్ తో మనం వీ కెన్ ప్లే కొన్ని సినిమాలు అలానే తీయాలి కొన్ని సినిమాలు ఇలా తీయాలి సో అన్ని రకాల సినిమాలు చేయాలి అంటే ఇంకొక మాట చెప్తున్నా ఇప్పుడు రామ్ చరణ్ గారు రంగస్థల లాంటి సినిమా తీసుకున్నాడు చెవిటివాడు బుచిబాబా అండ్ ఇప్పుడు పెద్ది అంటే కంప్లీట్ గా ఒక రగ్గుడ్ లుక్ రెగ్యులర్ గా హీరోగా ప్యాంట్లు షర్ట్లు వేసుకుంటా దిగి ఆ టైప్ కాకుండా నిన్ను నువ్వు కంప్లీట్ గా ట్రాన్స్ఫార్మ్ చేసుకోవాలి షర్టు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ షర్టు నువ్వు వేసుకుంటు ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ ల్యాక్స్ ఎవరికి తెలుసు బయట హీరో చూసాను కాదు మేకప్ రూరల్ బ్యాక్ డ్రాప్ క్యారెక్టర్ ఫిఫ్టీన్ హండ్రెడ్ చేసాం సార్ బైరం ఓకే నేను నేను డిజ్రీ చేయట్ల బైరం కథ రావాలి నేను ఎప్పుడు నన్ను ఎగ్జాట్ చేసేది కథ అదే ఇప్పుడు నువ్వు నీ తాలూకా ప్రిపరేషన్ ఉందో లేదో తెలియపోతే రైటర్లు కూడా ఏం చేయలేరు కదా అవును అన్నీ అందుకే చూపిస్తాం కదా సార్ ఇవన్నీ నా స్టోరీలు ఉన్నాయి కదా ఇప్పుడు భైరం ఈ క్యారెక్టర్ తో సీన్ తో ఇలా కూడా ప్లే చేయొచ్చు ఫుల్ క్యారెక్టర్ ఫుల్ క్యారెక్టర్ జస్టిఫై కూడా చేయగలరు కిషుందపూరి ద్వారా రాక్షసుల ద్వారా ఇవన్నీ ఏంటంటే సార్ ఓ ఫుల్ క్యారెక్టర్ ప్లే చేయగలుగుతాడు హీరో ఎలిమెంట్స్ పెట్టాల్సిన అవసరం లేదు హీరో ఎలిమెంట్ బైరవం సినిమా రూరల్ లో మనం చూపించు కాస్ట్ క్యారెక్టర్లే కాదు ఈ క్యాండిడేట్ ని డైరెక్టర్ చెప్పాడు కౌశిక్ నువ్వు ఫోన్ చేసి ఉంటా కదా ఇది బెల్లంకొండ శ్రీనివాస్ సినిమా కాదు ఈ కథని ఇది కౌశిక్ సినిమా అందులో నేను కూడా ఒక క్యారెక్టర్ అనుకో నువ్వు నా గురించి ప్రత్యేకంగా చెప్పాను సార్ రియల్లీ అప్రిషియేట్ చేసే ఎందుకంటే ఆ కాన్షియస్నెస్ ఆ సిన్సియారిటీ టువర్డ్స్ ప్రాజెక్ట్ అదే చెప్పాను సార్ ఈ సినిమాలో ఏమవుతుంది నేను ఇంకా మీరు నంబర్ రెండు మూడు షార్ట్స్ కూడా ఉంటాయి నేను మీరు ఒక సేవ్ చేసేటప్పుడు జంప్ షార్ట్ ఆ డైరెక్టర్ వెళ్ళిపోయి షార్ట్ అది కూడా తీసామని చెప్పారు అవి తీస్తే డైరెక్టర్ గారికి ఇంటెన్సిటీ పోతుంది ఇంటెన్సిటీ పోతుంది లేండి చెప్తా సరదాగా అంత హీరోజం కూడా వద్దు అనేవాడు నేను అసలు ఆ హీరోజం కూడా వద్దు రాదు భయ్యా నాకు నేను మిమ్మల్ని మరి మీరు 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 మరి మిమ్మల్ని మీరు అన్ని మరి అండర్ ప్లే చేస్తారు అనేవాడు అంటే నేను ఏమండి ఇప్పుడు నేను రాక్షుడు అలా చేశాను సూపర్ సక్సెస్ అయింది భయ్య అవును ఇప్పుడు సీత చేశాను అది ఎంత సక్సెస్ పక్కన పెట్టండి బట్ ఐ ట్రైడ్ ఐ అటెంప్టెడ్ ఎస్ దాని ముందు అంత యాక్షన్ అందరిని కొడతానని చెప్పి ఉన్నోడిని కొట్టలేడు అనేది దాని నాకు చాలా ఛాలెంజింగ్ అనిపిస్తుంది సార్ మనం సార్ మన ఎంత సక్సెస్ అవుతుందో మన చేతిలో ఉండదు కానీ సో ఆ ప్రయత్నం అయితే నేను చేస్తూనే ఉన్నాను సార్ నేను ఒక దాంట్లో స్టిక్ అయిపోయి ఇదే చేయాలి లేకపోతే ఇదే జోనర్ ఫిక్స్ అవ్వాలి నాకు మినిమం వంద కోట్లు లేకపోతే నేను సినిమా తీయలేను యాభై కోట్లు నేను అలా అంతా కూడా నాకు చేసే వాళ్ళు నిజంగా ఉన్నారు సార్ నేను జెన్యున్ టెలింగ్ యూ నన్ను నమ్మి నాకు యాభై కోట్లు పెట్టి సినిమా తీసే చాలా మంది ప్రొడ్యూసర్స్ ఉన్నారు జెన్యున్ చెప్పు బట్ నేను ఏదో స్టిక్ అయిపోయి చేయాలనుకుంటే నాకు అది కూడా లేదు కథ నమ్మాలి సార్ నాకు కథ నేను ఎగ్జైట్ చేయాలి కొత్త డైరెక్టర్ సీనియర్ కొత్త డైరెక్టర్ అవును అది కూడా బడ్జెట్ ఎక్కువగా సార్ కథ డిమాండ్ చేస్తుంది అది ఒక ప్యాండ్ స్క్రిప్ట్ దాని ప్రొడ్యూసర్ అంతే ప్యాషనెట్ గా ఉన్నాడు డైరెక్టర్ కొత్త డైరెక్టర్ అయినా సరే అంత నమ్మా అంటే మీరు అర్థం చేసుకుంటున్నారు ఆ కథలో ఎంత దమ్ముందో ఆ కథలో దమ్ము మేము మూడేళ్ళు ముందు ఓకే చేసుకున్న కథ దానికి జాగ్రత్త ప్రీ ప్రొడక్షన్ స్క్రిప్ట్ వర్క్ అన్ని చేసుకుని దాన్ని జాగ్రత్త చేయాలనేది మా అవేషన్ ఆవేదన మా ఆలోచన కూడా ఎందుకంటే సార్ ఇప్పుడు చెప్పా కదా మీకు ఇందాక ఇప్పుడు ఆడియన్స్కి థియేటర్కి ఎక్స్పీరియన్స్ చాలా ఇంపార్టెంట్ అయిపోయింది వాళ్ళ మనీ కాదు సార్ వాళ్ళ టైం అండ్ ఎఫర్ట్ ఇంపార్టెంట్ అయింది కరెక్ట్ వాళ్ళు మనకి ఒక గంట జర్నీ చేసి మూడు గంటలు టైం ఇచ్చి సినిమా చూసి మళ్ళీ గంట ఇంటికి వెళ్ళడానికి అంటే ఐదు గంటల టైం మనకి ఇస్తున్నట్టు హాఫ్ డే పోద్ది హాఫ్ డే పోద్ది అది మనకి ఇస్తున్నాం అంటే మనం ఎంత ఒళ్ళు దగ్గర వాళ్ళకి మంచి సినిమా ఇవ్వాలి కరెక్ట్ సో ఇప్పుడు అండ్ చాలా సోషల్ ఎంటర్టైన్మెంట్ ఉంది ఇప్పుడు ఫోన్ స్క్రోల్ చేస్తే మీకు బోల్డ్ ఎంటర్టైన్మెంట్ వచ్చి యూట్యూబ్ వస్తే చోల్డ్ ఎంటర్టైన్మెంట్ చూస్తే బోల్డ్ ఎంటర్టైన్మెంట్ వరల్డ్ అంతా ఉంది చేతిలో వరల్డ్ అంతా చేతిలో ఉంది మీకు కావాల్సినట్టు మీరు కూర్చొని ఫైవ్ అవర్స్ క్రోజ్ చేస్తే మీకు ఎంటర్టైన్ అవ్వగలుగుతారు అంటే ఇప్పుడు ఉంది ఇప్పుడు ఫోన్ లో అవును ఇప్పుడు మన దాన్ని ఏమంటారు వింటేజ్ కైండ్ ఆఫ్ ఫిల్మ్స్ రెట్రో ఫిల్మ్స్ టైం ట్రావెల్స్ ఎన్నో కొత్త జోనర్స్ వచ్చేసాయి ఇప్పుడు చావల్ అండ్ సినిమాలు అదేంటారు అవన్నీ మాకు చేయాలన్నా నిజంగా చెప్తున్న సినిమాలు అన్ని టైం ట్రావెల్ విశాలంగా సినిమా ఉంది ఆంటోనీ మార్క్ ఆంటోనీ మార్క్ మార్క్ ఆంటోనీ చూస్తున్నా బల్ ఎగ్జైటింగ్ అనిపించింది మొన్న ఒక సినిమా మంజుమల్ బాయ్ చూస్తే బల ఎగ్జైటింగ్ అనిపించింది సర్వైవల్ థ్రిల్లర్ అది కూడా చాలా అనిపిస్తుంది అది నాకు వన్ ఫార్టీ సెవెన్ ఆర్ చూసినప్పుడు బల అనిపించింది ఎగ్జైటింగ్ అదే వన్ ఫార్టీ సెవెన్ ఇప్పుడు మంజుమల్ బాయ్ చూస్తే మనం మనం ఇంత బాగా అడాప్ట్ చేసుకోవచ్చా ఎంత బాగుంది మిన్నల్ మురళి లాంటి సూపర్ హీరో ఫిల్మ్ బలే బల ఎగ్జైటింగ్ అనిపించింది మొన్న ఆఫీసర్ డ్యూటీ చాలా ఎగ్జైటింగ్ అనిపించింది తుడారం ఎంత బాగుంటది బ్యూటిఫుల్ ఫిల్మ్ తుడారం అదే నాకు ఏంటంటే మనం నేను నా ఒపీనియన్ ఏంటంటే సార్ ఆ రేంజ్ సినిమా నా నేను నమ్ముతున్నాను కాబట్టి నేను చేశాను ఒక సినిమా చేస్తున్నాడంటే దానికి ఒక హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది కదా సో దాన్ని మన పక్క లాంగ్వేజ్ చేసి మనం ఇంకా ఎక్కువ ఎంకరేజ్ చేస్తాం మన వాళ్ళు కూడా మనం చేస్తే మీరు అన్నారు కదా ఇంటర్వ్యూ కూడా నాకు అది బాగా అనిపించింది నేను నిజంగా అదే థాట్ ప్రొసెస్ చేశాను మనం చేస్తున్నప్పుడు మనం కూడా చేయగలుగుతాం కదా అవును ఎంతసేపు పొరుగుంటి పుల్ల కూర రుచి ఆడు బాగా చేసిండి ఆడు బాగా చేసిండి ఎన్నిసార్లు చెప్తాడు అద్భుతం చైతన్ పర్వత ఎంత అమేజింగ్ మ్యూజిక్ ఇచ్చాడు చెప్పండి హండ్రెడ్ చైతన్ సినిమాని ఎంత నెక్స్ట్ లెవెల్ పట్టుకెళ్ళాడు మీరు కౌశిక్ ఎంత అద్భుతంగా రాశాడు ఎక్కడా బ్యాడ్ లేకుండా ఫ్యామిలీ అందరు తగ్గు అందరు కూర్చొని చూసేసారు హారర్ ఫిల్మ్ లోనే అదొక న్యూ ఇన్నోవేషన్ న్యూ ఏజ్ లా చూసాం సార్ న్యూ ఏజ్ ఫిల్మ్ ఎగ్జాక్ట్లీ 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 వీర్ వెరీ హ్యాపీ ఎగ్జాక్ట్లీ న్యూవేజ్ లో మేము బోల్డ్ అంత ఎప్రిసియేషన్ రావాలి కదా అనేది ఉంటది కదా సార్ మనం చేసేది ఎందుకు సార్ సార్ ఎవరైనా పని చేసేది కష్టపడేది ఒక హోప్ తోటే కదా ఒక డ్రీమ్ తోటే పది మంది మనల్ని మెచ్చుకుంటారని ఎప్రిషియేషన్ లేకపోతే మేము ఆర్ట్ఫామ్ లో ఎందుకు సార్ అంటే ఒక అద్భుతమైన పెయింటింగ్ చేస్తే అవి నువ్వు పెయింటింగ్ బాగా చేసాను చెప్తే మా అసలు ఎవడే సైడ్ కూడా అప్రిషియేట్ చేసే రోజులు ఎగ్జాక్ట్ ఆ పేరు లేదనుకో ఎవడు ఎవరైతే కనుక్కో నన్ను పట్టుకుంటారు ఓ మీరు అడగండి కౌశిక్ని ఎంతో మంది హీరోలు కౌశిక్ కథ కూడా ఉంటాను కూడా చూపించగలదు ఎంతో మంది హీరోలు కౌశిక్ చెప్పాడు నాకు అన్నమాట కానీ మీరు నేను నమ్మాను కదా మరి అవును నేను నమ్మి సినిమా చేయడం అనేది ఎంత పెద్ద నేను కౌశిక్ నమ్మి కథ నమ్మి సినిమా చేయడం అనేది ఒక పెద్ద హ్యాపీనెస్ కదా సార్ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ నువ్వు అతనికి రావాలనుకుంటాం కదా అందరినీ కదా అనుకుంటాం కరెక్ట్ సినిమా కౌశిక్ ఎన్ని హోప్స్ ఉంటాయి ఎన్ని డ్రీమ్స్ ఉంటాయి కానీ ఇప్పుడు ఏమవుతుందంటే ఉట్టి ఏదో పలానా పలానా అని చెప్పి ఒకరికే వస్తుంది మళ్ళీ లాస్ట్ పేరు ఒక్కరికి ఇద్దరికి వెళ్ళిపోతూ ఉంటుంది నువ్వే డిస్అంట్ చేసుకుంటున్నావు కాబట్టి అది జరగదు హీరోగా సినిమాకి ఒక స్పీర్ హెడ్ గా ఒక లీడ్ స్టార్ గా నువ్వే నువ్వు దాన్ని డిస్ఫోన్ చేస్తున్నావు కదా సో ఐ థింక్ ఇట్ విల్ నాట్ హ్యాపెన్ ది హోల్ క్రెడిట్ గోస్ టు ది ఎంటైర్ టీమ్ ఈ రోజున ఒక డైరెక్టర్ మ్యూజిక్ డైరెక్టర్ ఆర్ట్ డైరెక్టర్ ప్రొడ్యూసర్ మంది హీరోయిన్ అందరూ గ్రాఫ్ చాలా మంది అట్ ది సేమ్ టైం కార్మికులు సార్ ఒక సెట్ ఆరు వందల మంది ఐదు వందల మంది కావాలి కదా రాత్రి పగళ్ళు వాళ్ళు కూర్చొని సెట్ చేస్తారు వీళ్ళందరినీ అప్రిషియేట్ చేయాలి సార్ సినిమా అంటే ఒక పదిహేను వందల మంది ఒక సినిమా అవ్వాలంటే పదిహేను వందల మంది కష్టం ఉంటుంది సో చూసి అదే అనిపిస్తుంది మీరు చూసి సినిమా బాగుంది బాగాలేదు చూసి చెప్పండి హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తల్ని కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan karne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK low one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851